ఉమ్మడి జిల్లాలో రేడియేషన్ థెరపీ కేంద్రాలట వచ్చే నెలలో ముప్పై మూడు చోట్ల కీమో ఇతర చికిత్సలు. సో ఈ మధ్యలో దాన్ని ఏమంటారు, క్యాన్సర్ బాధితులు పెరిగిపోతున్నారు, కీమోథెరపీ చేయించుకోవాలి, అదే దానికి సంబంధించి ఖరీదైన వైద్యం అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. అయితే ఉమ్మడి జిల్లాల అన్నిట్లల్లా రేడియేషన్ థెరపీ కేంద్రాలు ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుందట. వచ్చే నెలలో ముప్పై మూడు చోట్ల కీమో ఇతర చికిత్సలు. రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాలకు క్యాన్సర్ చికిత్సలను అందించేందుకు వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమవుతోంది. ఇప్పటికే ముప్పై మూడు జిల్లాలోని ప్రభుత్వ బోధనాసుపత్రుల్లో క్యాన్సర్ చికిత్స కేంద్రాలను అందుబాటులోకి తీసుకురానుంది. ఆయా కేంద్రాల్లో వచ్చే వచ్చే నెలలో క్యాన్సర్ స్క్రీనింగ్, సర్జరీ, కీమో సేవలు ప్రవేశపెట్టున్నారు. వీటితో పాటు తాజాగా ఉమ్మడి పది జిల్లాలోని ప్రభుత్వ బోధనాసుపత్రుల్లో రేడియేషన్ చికిత్స కేంద్రాలు ప్రారంభించనున్నారు. ఈ సేవల కోసం ఏది అయ్యో ఒక్కో కేంద్రానికి యాభై కోట్లు వెచ్చించున్నారు. సో ముప్పై మూడు జిల్లాల ఒక్కొక్క ఒక్కో కేంద్రానికి యాభై కోట్ల రూపాయలు అయితే వెచ్చించబోతున్నారు. కీ కీమో రేడియేషన్ థెరపీ సేవలను సమర్థవంతంగా అందించేందుకు హైదరాబాద్లోని ప్రభుత్వ ఏఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఇప్పటికే జిల్లా ఆసుపత్రుల్లోని వైద్యులకు శిక్షణ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలోని ప్రతి బోధనాసుపత్రిలో క్యాన్సర్ స్క్రీనింగ్, సర్జరీ, కీమోథెరపీ సేవలను అందించనున్నాయి. కొందరు రోగులకు రేడియేషన్ థెరపీ కూడా అవసరం అవుతుంది. ఇలాంటి సందర్భంలో రోగులు హైదరాబాద్ ఏఎన్జీ ఆసుపత్రికి కాకుండా ఉమ్మడి జిల్లాలోని ప్రభుత్వ రేడియేషన్ కేంద్రానికి వెళ్తే సరిపోతుంది. సో రేడియేషన్ చేసుకోవాలంటే కూడా జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి పోతే సరిపోతుంది. ఇది కూడా.